సేవకుల మంత్లీ సహవాసానికి విధిగా రావాలి, తప్పకుండా రావాలి. మీరు రాలేదు అంటే దానికి ఒక బలమైన కారణం ఉండాలి. ఏంటంటే నాకు యాక్సిడెంట్ అయ్యి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యి సిమెంట్ బ్యాండేజ్ కట్టుకొని ఉన్నాను సార్, రాలేకపోయాను, అలాంటప్పుడు దోషం లేదు. లేకుంటే మన సమీప బంధువుల్లో ఎవరికో ఏదైనా జరిగింది, మనం ఒకటి ఉండాలి, అప్పుడు తప్పదు. మన కుటుంబ సభ్యులకి ఏదో గుండెపోటు వచ్చింది, అక్కడ ఉండక తప్పదు. అట్లాంటి న్యాయమైన కారణాలు ఉంటే ఇన్ఫామ్ చేయాలి, ఈ కారణంతో నేను రావడం లేదని. అంతేగాని నిర్లక్ష్యంగా ఉండొద్దు. అండి ఇప్పుడే విన్నాం కదా, ఇప్పుడు మీకున్న ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలి. ఒక మూడు నాలుగు నెలలు అందరికీ చెప్తున్నా, వీరికే కాదు, ఒక మూడు నాలుగు నెలలు వరుసగా సహవాసానికి మంత్లీ ఫెలోషిప్కు రానోళ్ళను ఓఫిర్ మినిస్ట్రీస్లో లేరు అని మేము పరిగణించి ఈ గ్రూపులన్నింటిలోంచి అవుట్ చేయాల్సి వస్తుంది. త్రీ ఫోర్ మంత్స్ వరుసగా ఏం కారణం లేదు, ఏం లేదు, ఊరికేనే సరదాగా మానేసాం అనుకోండి, మేము కూడా సరదాగా తీసేయాల్సి వస్తుంది. మరి మరి అంతే, మరి ఏం చేస్తాం?